మీ బలాన్ని మీరు గుర్తుంచుకోండి. అవతలవాడు శక్తివంతుడు అనుకుంటే మనం భయపడిపోతాం, అవతలవాడు అసమర్థుడు అనుకోవాలా. ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చిర్రు, అయినా నేనే గెలుస్తా అని చెప్పినాం. ఎందుకు అంటే 5 సంవత్సరాలుగా అక్కడ ప్రజల మధ్యనున్నాం. 10,000 మంది కార్యకర్తలు నిరంతరంగా ప్రజల మధ్యనున్నారు. ఇంటింటికి తిరిగిరు, ఎవరి గ్రామంలో వాళ్ళే పనిచేసిరు, ఎవరి బూతును వాళ్ళు పటిష్టతపరిచిరు. మోడీ గారు అన్నట్టు బూత్ జీతో చునావ్ జీతో అన్నట్టు ఖచ్చితంగా అక్కడే పనిచేసిరు. ఎవ్వరు కూడా ఒక్క రోజు కూడా బయటకు రాలేదన్నా. ఎవరి గ్రామంలో వాళ్ళు పనిచేసి అక్కడ ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టిరు. అక్కడ కేవీఆర్ గొప్పతనం ఏం లేదు, కార్యకర్తల గొప్పతనం ఉంది. అది లీడర్ గొప్పతనం కాదు, అది భారతీయ జనతా పార్టీ కార్యకర్త యొక్క ధైర్యము సాహసంతో ఉంది. అన్న ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్నా అక్కడ ఓడిపోయిండు. రెండిట్లో గెలిచినా నేనేమో చేస్తానని అనుకున్నాడు. నేను అక్కడే పోటీ చేస్తే గెలుస్తాను వచ్చిండు. అన్న అక్కడ ఓడిపోతాను తెలిసి ఇక్కడ కొడంగల్కి వచ్చి దండం పెట్టుకుంటా తిరిగి నాయనా నేను ముఖ్యమంత్రి అయితే నన్ను గెలిపిరంటే గెలిచిండే తప్ప లేక ఇక్కడ కూడా ఓడిపోయేటోడు. అన్న లీడర్ అనేవాడు క్యాన్వాసింగ్ చేయకుండా గెలవాలా? పక్క కాన్స్టిట్యున్సీలో క్యాన్వాసింగ్ చేసుకొని తన సొంత కాన్స్టిట్యున్సీని వదిలితే ముఖ్యమంత్రి అయితే అది గొప్పతనం. కానీ నీ కాన్స్టిట్యున్సీలో 10 సార్లు తిరిగి నీ అన్నదమ్ముల్ని ఇన్ఛార్జీలుగా పెట్టుకొని నువ్వెళ్ళి అక్కడ దండం పెట్టుకుంటూ గెలిస్తే నీ గెలుపేం గెలుపు కాదు. అది కేసీఆర్ గారి మధ్య వ్యతిరేకతతోని కాంగ్రెస్ పార్టీకి మరిన ఓట్లే తప్ప అది రేవంత్ రెడ్డి గారి గొప్పతనం కాదు. నేను ఎప్పుడు పైన ఉండాలా, నేను ఎంతమందిని తొక్కైనా పైకే వస్తానని ఆలోచించే రేవంత్ రెడ్డి గారు ఎక్కువ రోజులు ఉండే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆయనే చెప్పుకున్నాడు, బీఆర్ఎస్ బీజేపీ కలిసి నన్ను కూల్చేయాలని చూస్తున్నదని. మరి నువ్వెందుకు తోలుకపోయినావు నాయన ఇద్దరిని బీఆర్ఎస్లోకి వెళ్ళి? నీకేం పని? ఆనాడు మొత్తుకున్నావు కాంగ్రెస్ నుంచి బయటకు వెళ్తుంటే అందరినీ కొంటున్నారు, ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు కేసీఆర్ గారు అని చెప్పి. ఇవాళ కేసీఆర్ గారు ఎక్కడైతే ఉంచిర్రో అక్కడే నాక్కుంటూ నువ్వు ఇవాళ నువ్వు మళ్ళీ అదే పని చేస్తున్నావు. కేసీఆర్ గారి వెనకాలే పరిగెత్తుతున్నావు తప్ప మీరు చేసింది ఏమి లేదు ముఖ్యమంత్రి గారు. కానీ అరుణమ్మది అలా కాదు. అప్పుడు వాళ్ళ నాన్నగారు నర్సిరెడ్డి గారి నుంచి మొదలు పెడితే ఇవాళ వరకు ఈ జిల్లాకు చేసిన సేవల్ని మనం గుర్తుంచుకొని ప్రజల్లోకి వెళ్ళి నేనే సర్పంచ్ను, రేపు నా ఊర్లో ఖచ్చితంగా సగభాగం నాది, సింహభాగం నాది, 1000 ఓట్లలో కనీసం 500 ఓట్లు నేను తేగలుగుతా, తెస్తా, నా ఊర్లోనే నేను లీడర్గా ఉంటా. రేపు పొద్దున ఎంపీగా అరుణమ్మ గారు గెలిచిన మరుక్షణం రానున్న కాలంలో 3 నెలల్లో మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు ఉంటాయి. ఆ లోకల్ బాడీ ఎలక్షన్లో మీరందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలవాలని మండల పరిషత్లు, జిల్లా పరిషత్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలా. ఆ రకంగా మనం పనిచేస్తే ఖచ్చితంగా గెలుస్తామని చెప్తున్నాం.
ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ కంప్లీట్ తుడుచుకోబెట్టబోయేటటువంటి పరిస్థితి తుడుచుకోబెట్టుకోపోయింది. మొన్న సావు తప్పి కన్ను లొట్టపోయి గెలిచింది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ని ఓడించాలా, కేసీఆర్ని ఓడించాలని ఏదో ఓట్లు వేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ ఉండాలి, మాకేదో చేసే నమ్మకంతో ఓట్లు వేసిందా? వాళ్ళు వేసిన రెండే మోసాలకు ఓట్లు వేసిండ్రు. మొన్న ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన వెంబడే అమలు చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చినాక 100 రోజులు అన్నారు. 100 రోజులు దాటిపోయింది. ఎలక్షన్ కోడ్ వస్తుందని తెలుసు వాళ్ళకి. ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ పేరు మీద దాట వేసే ప్రయత్నం చేస్తున్న పెద్ద పెద్ద పబ్లిక్ మీటింగ్లు పెట్టుకొని 1-2 శాంక్షన్లు అని చెప్పినది, ఫ్రీ కరెంటు 200 యూనిట్లు, 500 గ్యాస్ సిలిండర్లు అయిపోయినాయి. పెద్ద పెద్ద సభల్లో ఇచ్చిండ్రు. మరి ఏ ఊర్లో నన్ను వచ్చిందా? ఈరోజు ప్రతి ఒక్క మాట మోసం మాట చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. మొన్న రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో మాట్లాడిండ్రు, అందరు చూసిండ్రు ఆ మీడియాలో? ఏమంటున్నాడు? ఆయనను ఓడించనికే కుట్ర పన్నుతున్నామంట. ఆయనను ఓడించనికే కుట్ర. ఆయన నిలబడ్డా? నిలబడ్డా ఆయన? అరే మొన్ననే కదా ఆయన నేను గెలిపించరి, మళ్ళా మళ్ళీ నన్ను కుట్ర పన్నుతున్నారు, నా కుర్చీ పీకాలని చూస్తున్నారు, నా కుర్చీ వచ్చింది ముఖ్యమంత్రి కుర్చీ, ఈడ నేను ఓడిపోతే నా కుర్చీ పోతుంది, నన్ను ఓడిపోతే నన్ను ఓడగొడితే మీకు ఈడ ఏమి కాదు, నన్ను గెలిపియాలే, నా గౌరవం కాపాడాలి, ఈడ నా గౌరవం ఉంచాలి అని మొత్తం మొత్తుకుంటున్నాడు. అంటే ఎప్పుడుగా కల్వకుర్తికి వెళ్ళి వచ్చే 3 సార్లు ఎమ్మెల్యేని చేసిరి, ముఖ్యమంత్రిని కూడా చేసిరి. అంటే ఇక్కడ మనం ఏమి ఇంకా మనం గెలవకూడదు, మనం ప్రజలకు పని చేయకూడదా? రేవంత్ రెడ్డి గారు గతంలో ఏమైనా పని చేసిండా జిల్లాకు? ఏమైనా పని చేసిండా జిల్లాకు? ఎప్పుడైనా ప్రాజెక్టుల కోసం పోరాటాలు చేసిండా? నీళ్ళ కోసం ఉద్యమాలు చేసిండా? సాగునీరు తీసుకొచ్చిండా? పోనీ కరెంటు ఉద్యమాలు చేసిండా? ఏ అభివృద్ధి కోసమైనా పోరాటం చేసిండా? మరి ఆయనకు ఓటు ఎందుకు వేయాలి మనం? మొన్ననే ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే అంటే ఓటేసిండ్రు. మళ్ళా ఇప్పుడు పార్లమెంట్ ఓటు నీది కాదు కదయ్యా బాబు, నువ్వు 6 గ్యారంటీలు ఇస్తాను, 6 గ్యారంటీలు ఇస్తాను. ఇప్పుడేం చెప్తున్నాడు? 17 సీట్లు పార్లమెంట్లు గెలిపియాలంట, 17 గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడంట. అసలు ప్రధానమంత్రి అయితే నీ ఫోటో ఏదైనా పెట్టిండ్రా? వాళ్ళు పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టుకున్నారు. ఆ హోర్డింగ్లలో రాహుల్ గాంధీ ఫోటో ఉందా? మిలియా పెట్టుకున్నారు. Local MLA photo, candidate photo, ముఖ్యమంత్రి ఫోటో, రాహుల్ గాంధీ ఫోటోనే లేదు. అంటే రాహుల్ గాంధీ ఫోటో పెడితే ఓట్లు రావని వాళ్ళకు అర్థమైపోయింది. ఇప్పుడు 6 గ్యారంటీలు ఆశ చూపించి ఓట్లు తీసుకొని ఇంకా చూస్తున్నారు. ఆ 6 గ్యారంటీలు కూడా ఏం చెప్తున్నాడు? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే 6 గ్యారంటీలు వస్తాయి అంటే ఇంకా 6 గ్యారంటీలు రావు. ఆయన ప్రధానమంత్రి అయ్యేది లేదు, 6 గ్యారంటీలు ఇచ్చేది లేదు. ఇప్పుడు టీఆర్ఎస్ ఓటేస్తే, బీఆర్ఎస్ ఓటేస్తే, కాంగ్రెస్ ఓటేసినా, రెండింటికి ఏ ఒక్కటి ఓటేసినా అది మురిగిపోయినట్లే. ఈరోజు గెలిచే పార్టీ, ఏకైక పార్టీ ఈ దేశంలో ప్రధానమంత్రి అయ్యేటటువంటి నాయకుడు కేవలం నరేంద్ర మోదీ గారు మాత్రమే.